హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతంకి ఈ ఇదే విధంగా ఒకసారి ప్రసాదాన్ని ట్రై చేయండి. నేను ఇక్కడ పరమన్నం చేస్తున్నాను, బెల్లం పరమన్నం. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని నేను ఇక్కడ ఇత్తడి గిన్నె అనేది తీసుకున్నాను, ప్రసాదం గిన్నె. దానికి చుట్టూ పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం కదా, ప్రసాదం చేస్తున్నాను. ఆ గిన్నెలోకి ఒక గ్లాసుడు బియ్యం అనేవి తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్నాను. కడిగేసుకున్న తర్వాత రెండు గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే బియ్యం అనేది పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఒకసారి ఇగోండి ఇదిగా కుక్ అయినప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ సరిపోకపోతే ఒక గ్లాసుడు వాటర్ అనేది కొద్దిగా వేడి చేసి వాటర్ అనేది వేసుకోండి. ఇలా వాటర్ వేడి చేసిన తర్వాత ఇదిగోండి అన్నం అయితే మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఒక గ్లాసుడు పాలు అనేవి యాడ్ చేస్తున్నాను. పాలు యాడ్ చేసిన తర్వాత చిక్కగా దగ్గరికి కుక్ అవ్వాలి రైస్ అనేది. ఆల్రెడీ మెత్తగా కుక్ అయింది కాబట్టి ఇలా కలుపుకోవడం వల్ల ఇంకా మెత్తగా అవుతుంది రైస్ అనేది. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇలా కొత్త కొత్తమని ఉడికినప్పుడు ఒకసారి బాగా కలుపుకొని బెల్లాన్ని తురుముకోవాలి. ఒక కప్పు బెల్లం అనేది యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మొత్తం ఈ విధంగా కలుపుకోవడం వల్ల రైస్ అనేది మెత్తగా అవుతుంది. ఇక్కడ ఒక కప్పు బెల్లం అనేది వేస్తున్నాను. బెల్లం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఇలా పాలతో ముందు వాటర్తో రైస్ ఉడికించడం వల్ల పరమాన్నం అనేది విరక్కుండా బాగా వస్తుంది. మొత్తం బెల్లం కరిగినంత వరకు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము గుడిలో టేస్ట్ రావాలి అంటే కొద్దిగా పచ్చకర్పూరం అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే మూడు యాలకులు అనేవి దంచేసి వేస్తున్నాను. వేసిన తర్వాత దగ్గరికి బాగా కుక్ అయ్యింది. బెల్లం అలాగే పాలు బాగా మిక్స్ అయిపోయాయి. ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సైడ్కి తీసేసుకోవాలి. సైడ్కి తీసేసుకున్న తర్వాత చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. నెయ్యి యాడ్ చేసిన తర్వాత నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కిస్మిస్ అలాగే జీడిపప్పు ఫ్రై చేసుకొని పరమాన్నంలోని కలుపుతున్నాను. ఒకసారి బాగా కలుపుకొని దేవుడికి నైవేద్యం సమర్పించుకోవడమే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ఇలా ప్రసాదాన్ని ఒకసారి పరమాన్నాన్ని తయారు చేయండి. ఎలా వచ్చిందో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఒకసారి ఈ విధంగా ప్రసాదాన్ని మీరు కూడా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.